మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠేశాయ శాంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. ఈ సృష్టికి మూలం ఓంకారం. ఆ ఓంకారానికి ప్రతిరూపం పరమేశ్వరుడు. అందుకే ఆ స్వామిని ఓంకారేశ్వరుడు అంటారు. నర్మదా కావేరి నదుల మధ్య ఉన్న భాగం ఓం ఆకారంలో ఉండి ఇక్కడ వెలిసిన పరమశివుణ్ణి ఓంకారేశ్వరుడు అంటారు. భక్తులను అనుగ్రహించేందుకు మహాదేవుడు ఇక్కడ jyotirlinga రూపంలో అవతరించాడు. మరి ఆ దివ్యక్షేత్రమే ఓంకారేశ్వరం. ఈ క్షేత్రంలో స్వామివారు రెండు jyotirlinga స్వరూపంలో పూజలను అందుకుంటున్నాడు. ఇంతటి మహిమాన్వితమైన దివ్యక్షేత్రం గురించి ఈ రోజు తెలుసుకుందాం. So friends, welcome to our channel Telugu info media. ఆత్మ పరమాత్మలకు ప్రతీకగా పరమశివుడు ఇక్కడ రెండు jyotirlinga రూపాల్లో ఉండటం విశేషం. అత్యంత పవిత్రమైన నది అయిన నర్మదా నది తీరంలో మాంధాత అనే ద్వీపంలో వెలిసిన అపూర్వ క్షేత్రం ఓంకారేశ్వర్. madhya pradesh లోని ఖాండ్వా జిల్లాలో ఇండోర్కి డెబ్బై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నిత్యం నర్మదా జలాలతో పునీతం అయ్యే దివ్యక్షేత్రం. ఈ క్షేత్రాన్ని ఒక్కసారి దర్శించినా చాలు, మన జన్మ ధన్యం అవుతుంది. శివపురాణం ప్రకారం శివుని కోసం ఘోర తపస్సు చేస్తాడు వింధ్యాచలుడు. తన కోరిక ప్రకారం ఇక్కడ మొదట అమలేశ్వరుడిగా వెలుస్తాడు. కాని సకల దేవతల కోరిక అనుసారం ఓంకారేశ్వరుడుగా రెండు జ్యోతిర్లింగాల రూపంలో వెలుస్తాడు. మరో పురాణ కథ ప్రకారం మాంధాత అనే భక్తుడిని అనుగ్రహించి ఈ క్షేత్రంలో వెలిశాడని, అందుకే ఈ ద్వీపాన్ని మాంధాత అనే ద్వీపం అంటారు. ఈ ద్వీపం ఓం ఆకారంలో దర్శనం ఇస్తుంది. భక్తులు చిన్న పడవలో, బోటులలో ఈ ఓంకార దీపాన్ని, క్షేత్రాన్ని ఓంకార గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ విధంగా ప్రదక్షిణ చేస్తే కైలాసాన్ని ప్రదక్షిణ చేసినట్టుగా కైలాసంలో ఆ పరమశివుని దర్శించిన పుణ్యం లభిస్తుందని భక్తులు భావిస్తారు. ఇప్పుడు అమరకంటక్లోని నర్మదా నది గురించి, ఇక్కడ ఉన్న నర్మదా మాత ఆలయం గురించి తెలుసుకుందాం. నర్మదా నది మాత్రం పశ్చిమ దిక్కుకు ప్రవహించి అరేబియా సముద్రంలో గల్ఫ్ ఆఫ్ కంబే వద్ద కలుస్తుంది. ఈ నదిని లైఫ్ ఆఫ్ మధ్యప్రదేశ్గా పిలుస్తారు. ఇండియాలోని మూడవ అత్యంత పొడవైన నదిగా గోదావరి, కృష్ణ తర్వాత భారతదేశం అంతటా ఇది ప్రవహిస్తుంది. అమరకంటక్లోని ఈ తీర్థం నుండే నర్మదా నది పుట్టిందని, గంగా నదిలానే నర్మదా నది కూడా అత్యంత పవిత్రమైనది. ఇక్కడ నర్మదాదేవి మందిర్ ఉంది. పదమూడవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించి ఉండవచ్చని భావిస్తారు. నది సమీపంలో దాదాపు ఇరవై ఆలయాలు ఉంటాయి. శివుడి యొక్క చెమట వలన ఈ నది ఏర్పడిందని భక్తుల నమ్మకం.
భక్తుల యొక్క స్వర్గధామంగా అత్యంత పవిత్రమైన ప్రశాంతమైన ప్రాంతం ఈ నర్మదామాత మందిరం. amarkantak లోని shiva ఆలయం అత్యంత ప్రాచీనమైనది. amarkantak నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో కపిలధార అనే తీర్థంలో ఇక్కడ నర్మదా నది వంద అడుగుల ఎత్తులో నుండి జలపాతంలా ప్రవహించే దృశ్యం ఎంతో అద్భుతంగా అత్యంత పవిత్రమైన భావనను మనకు కలిగిస్తుంది. amarkantak లోని దూద్ధార మరో అద్భుతమైన స్థలం. అక్కడ పచ్చటి ప్రకృతి, కొండలు, లోయలు, జలపాతాలతో మరో ప్రపంచంలోకి వచ్చామా అనే అనుభూతిని కల్పిస్తాయి. మరి నర్మదా నది ఒడ్డున ఉన్న మహేశ్వర నగరం, దీన్నే పూర్వం మాహిష్మతిగా పిలిచేవారు. కార్తవీర్యార్జుడు పరిపాలించిన రాజ్యం మాహిష్మతి. ఇది నర్మదా నది ఒడ్డున ఉండి ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఇండియాలోని ఐదు పుణ్యనదులలో నర్మదా ఒకటి. గంగా, యమున, గోదావరి, కావేరి, నర్మదా వీటిని పుణ్య పవిత్ర నదులుగా భావిస్తారు. mythology ప్రకారం బ్రహ్మ యొక్క రెండు కన్నీటి చుక్కల వల్ల కూడా నర్మదా నది ఏర్పడిందని, మరి ఒక కథ ప్రకారం shiva యొక్క స్వేద బిందుల వల్ల ఏర్పడిందని భక్తులు నమ్ముతూ ఉంటారు. నర్మదా మాతకి మరో పేరు కూడా ఉంది, రేవా అని కూడా పిలుస్తారట. అత్యంత పవిత్ర నదులలో నర్మదా ఒకటి. ఇది shiva కి ఎంతో ప్రీతిపాత్రమైన నది అని భావిస్తారు. నర్మదా ఓంకారేశ్వర లింగం ఇక్కడ సహజసిద్ధంగా ఏర్పడ్డ లింగాలు ఎంతో పవిత్రమైనవిగా భావిస్తారు. బాణలింగాలు, రుద్రలింగాలు అనే వీటిని పూజిస్తే మనకు సకల సంపదలు చేకూరుతాయని భావిస్తారు. నర్మదా ఓంకారేశ్వరుడికి అన్నాభిషేకం, అభిషేకాలు చేయించుట వలన భక్తులకు వారి యొక్క కోరికలు తీరడమే కాకుండా అపమృత్యు గండాలు తొలగిపోతాయని నమ్ముతారు. అన్ని లింగాల కంటే అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. విష్ణుమూర్తికి సంబంధించిన సాలగ్రామం కేవలం గంటకీ నదిలో మాత్రమే లభిస్తుంది. మరి శక్తికి సంబంధించిన మూర్తులు మాత్రం స్వర్ణముఖి రాయి అనేది కేవలం ఆంధ్రప్రదేశ్లోని స్వర్ణముఖి నదిలో మాత్రమే లభిస్తుందట. వినాయకుడికి సంబంధించిన శోభనాద్రి అనే మూర్తి కేవలం సోనే అనే నదిలో మాత్రమే దొరుకుతుందంట. అలాగే నర్మదా నదిలో మాత్రమే నర్మదా బాణలింగాలు అనేవి లభిస్తూ ఉంటాయి. ఇవి కూడా కేవలం మందాత అనే ద్వీపంలో మాత్రమే లభిస్తాయి. madhya pradesh లోని భోజ్పూర్ అనే గ్రామంలో పూర్తి కాకుండా ఉన్న అతి ప్రాచీనమైన పురాతన శివాలయం ఉంది. ఇక్కడ shiva యొక్క లింగం ఏడు పాయింట్ అడుగుల ఎత్తైన అత్యంత పెద్దదైన శివలింగం కలిగి ఉండి ఎంతో అద్భుతంగా అపురూపంగా అనిపిస్తుంది. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో నిర్మించి ఉండవచ్చని భావిస్తారు. పరక్రమ భోజ అనే రాజు ఈ ఆలయాన్ని నిర్మించి ఉండవచ్చని భావిస్తారు. కానీ ఏ కారణం చేతనో ఈ ఆలయాన్ని పూర్తిగా నిర్మించడం అనేది జరగలేదు. మీరు ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా telugu info media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So friends, if you like this video, please subscribe our channel. Please like, share and comment. Thanks for watching.